Darsi మరియు పరిసర ప్రాంత విద్యార్థిని విద్యార్థులకు మరియు గృహిణీలకు మరియు ఉద్యోగస్తులకు చక్కటి శుభవార్త. రోజు రోజుకు మారుతున్నటువంటి నూతన టెక్నాలజీని పరిచయం చేయడానికి మన Darsi పట్టణంలో పొదిలి రోడ్లో నెట్ మరియు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా గుర్తింపు పొందిన సంస్థ అయినటువంటి SCD కంప్యూటర్ ట్రైనింగ్ సెంటర్.
నిన్నటి వరకు ప్రజల నాడి పట్టి వైద్య సేవలు అందించిన ఓ డాక్టర్ నేడు రాజకీయ ఆరంగేట్రం చేసి Darsi ప్రజల నాడిని పసిగట్టి దర్శిలో విజయడంకా మోగించాలని వడివడిగా అడుగులు వేస్తున్నారు. ఆమె ఎవరో కాదు, Darsi నియోజకవర్గ టీడీపీ అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి. వైద్య రంగం నుండి రాజకీయ క్షేత్రంలో ఓనమాలు దిద్దబోతున్న డాక్టర్ లక్ష్మితో SCD News ఛానల్ ప్రత్యేక ఇంటర్వ్యూ మీ అందరి కోసం. డాక్టర్ లక్ష్మి గారు, గుడ్ మార్నింగ్ అండి.
Thank you అండి.
Darsi అసెంబ్లీ అభ్యర్థిగా మీరు తెలుగుదేశం పార్టీ సీటు దక్కించుకున్న సందర్భంగా ముందుగా శుభాకాంక్షలు.
Thank you అండి.
Darsi నియోజకవర్గ చరిత్రలో తొలిసారిగా ఓ మహిళగా ఎన్నికల బరిలో నిలవబోతున్నారు. ఈ సందర్భంగా మీ కుటుంబ నేపథ్యాన్ని వివరిస్తారా?
నేను రాజకీయ కుటుంబం నుండే వచ్చాను. గొట్టిపాటి హనుమంతరావు గారు మా తాతగారు, మా నాన్నగారు గొట్టిపాటి నర్సయ్య గారు, ప్రజెంట్ ఎమ్మెల్యే గొట్టిపాటి రవి గారు మా బాబాయ్, మా మామయ్య గారు కడియాల వెంకటేశ్వరరావు గారు మంచి పేరున్న పేదల డాక్టర్గా పేరు సంపాదించిన వైద్యులు. ముప్పై రెండేళ్లుగా నర్సరావుపేటలో ఉన్నత వైద్య సేవలు అందిస్తున్నారు. మా husband doctor Lalit Sagar, urologist. నాకు ఇద్దరు పిల్లలు. పెద్ద బాబు అక్షయ్ టెన్ ఇయర్స్, చిన్న బాబు అభయ్ టూ ఇయర్స్.
డాక్టర్ లక్ష్మి గారు, వైద్య విద్యను అభ్యసించిన మీరు మీ ప్రాథమిక విద్య అంటే స్కూలింగు, కాలేజీ స్టడీసు ఎక్కడెక్కడ సాగాయో తెలుసుకోవచ్చా?
నేను స్కూలింగ్ ఫస్ట్ తమిళనాడు అండి. ఫిఫ్త్ క్లాస్ వరకు తమిళనాడులో చదువుకున్నాను.
ఓకే.
తర్వాత మా తాతగారి మరణం తర్వాత నాన్నగారు రాజకీయాలు రాజకీయ ప్రవేశం చేయాల్సి వచ్చింది. సో అప్పుడు మేము మళ్ళీ ఆంధ్రాకి వచ్చాము. నెక్స్ట్ విజయవాడలో చదువుకున్నాను, కేసీపీ సిద్ధార్థాలు. ఆ తర్వాత ఇంటర్ శ్రీ చైతన్య కాలేజ్లో చదువుకున్నాను.
Okay
M B B S N R I medical college Mangalagiri, M S Kolar R L Jalappa hospital.
okay Mangalagiri. Okay.
తర్వాత సంతానలేమి సమస్యల గురించి ఫర్టిలిటీ ఫెలోషిప్ చేశాను పూణేలో, రూబీ హాల్ క్లినిక్ అని మంచి ఫేమస్ హాస్పిటల్.
ఓకే. ఓకే.
నేను నర్సరావుపేటలో ప్రాక్టీస్ స్టార్ట్ చేసి సెవెన్ ఇయర్స్ అవుతుంది.
డాక్టర్ లక్ష్మి గారు, మీ హాబీస్ గురించి వివరిస్తారా?
హాబీస్ అంటే మా రొటీన్ చాలా బిజీగా ఉంటుందండి. పేషెంట్స్తోనే ఓపీ, ఎమర్జెన్సీస్, నైట్ కేసెస్ కానీ ఎనీ ఎమర్జెన్సీ కేసెస్ తీసుకుంటాం మేము అతి తక్కువ ఖర్చుతో, లేదా ఆరోగ్యశ్రీలో టోటల్ ఫ్రీగా చేస్తుంటాం.
ఓకే.
మిగతా టైం మేము ఫ్యామిలీతో స్పెండ్ చేస్తాను, బుక్ రీడింగ్ అంతే.
ప్లేయింగ్ గేమ్స్ ఏమన్నా?
ఇంతకుముందు, ఇప్పుడు అంత టైం లేదు.
ఓకే.
మ్యూజిక్, మూవీస్ అన్నీ ఇంట్రెస్ట్.
ఓకే. ప్రస్తుత రాజకీయాల్లో మీకు ఇష్టమైన నాయకుడు ఎవరో చెప్పగలరా?
విజనరీ విజనరీ లీడర్ చంద్రబాబు నాయుడు గారు.
ఓకే.
తర్వాత మా ఫ్యామిలీ లీడర్స్ అందరూ ఉన్నారు.
ఓకే. ఓకే ఓకే డాక్టర్ లక్ష్మి గారు, మీరు ఎన్నికల ప్రచారాన్ని ఆరంభించడంలో కొంత లేట్ అయ్యారు. ఈ పరిస్థితుల్లో మీ ప్రత్యర్థిని ఎలా అధిగమించబోతున్నారు?
ఏ పార్టీకైనా కార్యకర్తలే బలం, బలగం. వైసీపీ వేవ్ ఉన్నప్పుడు కూడా Darsi మున్సిపాలిటీ టీడీపీకి దక్కింది.
ఎస్.
కార్యకర్తల, అన్ని వర్గాల కార్యకర్తల బలంతో, బలగంతో, పార్టీ సింబల్ యొక్క బలంతో మా గొట్టిపాటి ఫ్యామిలీ చేసిన ప్రజాసేవ ఆ ప్రజలందరికీ తెలుసు. ఏ విధమైన సేవ చేశారంటే ఇన్ని దశాబ్దాలైనా మేము ఒక గొట్టిపాటి వర్గం నిలుపుకోగలిగామంటే అది డెఫినెట్లీ ఒక పొలిటికల్ సక్సెస్ అవుతుంది.
అవును.
ఈ అన్నిటినీ తీసుకొని అన్ని వర్గాల వారిని, సీనియర్ నాయకుల సలహాలు, సహకార అన్నితో ముందుకెళ్తాను.
ఓకే. తెలుగుదేశం పార్టీ ఎన్నికల మేనిఫెస్టో అమలు చేయడంతో పాటు అంతకు మించి వైద్య రంగంలో ఉన్న మీ సేవల్ని దర్శికి విస్తరించే ఆలోచన ఏమైనా ఉందా? మీరు చేసిన ఇతర సేవా కార్యక్రమాలు ఏమైనా ఉంటే మాతో పంచుకోగలరా?
బాబు గారి సూపర్ సిక్స్ పథకాలతో పాటు మా ప్రభుత్వం వచ్చాక ఫస్ట్ నా మెయిన్ ఫోకస్ తాగునీరు సమస్య. నా శక్తికి మించి అక్కడ తాగునీరు ఫెసిలిటీస్ తీసుకురావటం, దర్శిని అభివృద్ధి పదంలో తీసుకెళ్ళటం. ఎందుకంటే మన రాష్ట్రం చాలా వెనుకబడిపోయింది. ఈ ఐదేళ్ల పాలనలో మనం ఇరవై ఐదేళ్ళు వెనక్కి వెళ్ళిపోయాం, అభివృద్ధి శూన్యం. మొదట తాగునీరు సమస్య మీద దృష్టి పెడతాను. ఇంకా వైద్య విద్యా రంగాల్లో ఉపాధి అవకాశాలు కానీ స్థానిక సమస్యల మీద పోరాడతాను. నర్సరావుపేటలో మేము రెండు వందల ముప్పై రోజుల పాటు అన్నా క్యాంటీన్ నడిపాము, తోపుడు బండ్లు ఇచ్చాము, పలు సేవా కార్యక్రమాల్లో పాల్గొన్నాము. చాలా ఈ ఐదేళ్లలో చాలా ఉచిత మెడికల్ క్యాంప్స్ కండక్ట్ చేశాం మా హాస్పిటల్ తరపున.
ఓకే.
రాజకీయాల్లో ఎప్పుడూ మా కుటుంబం యాక్టివ్గానే ఉన్నారు. ఎవరు వచ్చి ఏ హెల్ప్ అడిగినా మేము కాదనకుండా చేసాం మాకు చేతనైనంతలో.
ఓకే. ఇప్పుడు మీరు Darsi నుంచి పోటీ చేసి గెలవాలనే ఉద్దేశంతో దర్శికి వస్తున్నారు కాబట్టి మీ సేవల్ని దర్శికి ఏమైనా విస్తరించే ఆలోచన ఉందా?
తప్పకుండా అండి. క్లిష్టమైన వైద్య కండిషన్స్, కొన్ని క్రిటికల్ కేసెస్ అన్నీ ఒంగోలు, గుంటూరు, నర్సరావుపేట వస్తున్నాయి. మాకు Darsi పేషెంట్స్ చాలామంది వస్తుంటారు.
వాళ్ళ కోసం మెరుగైన వైద్య సేవలు అందించడం కోసం పేదవారికి, మధ్యతరగతి వాళ్ళకి అందుబాటులో ఉండేలాగా నేను అక్కడ ఒక హాస్పిటల్ నిర్మిస్తాను. నేను అక్కడ ఇల్లు కూడా తీసుకొని అక్కడే ఉంటాను. ప్రజలకు ఎప్పుడూ అందుబాటులో ఉంటాను.
డాక్టర్ లక్ష్మి గారు, దర్శికి మీరు నాన్ లోకల్ అన్న విమర్శలు వినబడుతున్నాయి. దీన్ని మీరెలా ఎదుర్కొంటారు?
నేను గొట్టిపాటి హనుమంతరావు గారి వారసురాల్ని, ప్రకాశం జిల్లా ఆడబిడ్డని. ఎవరైనా పెళ్లి చేసుకున్నాక అటు నుండి పుట్టింటి నుండి మెట్టినింటికి వస్తారు. నర్సరావుపేటకు వచ్చాను. ఎట్లా నేను లో నాన్ లోకల్ అవుతాను? రేపు ప్రజలే చెప్తారు నేను లోకలా నాన్ లోకలా అనే దానికి సమాధానం.
Thank you madam. మీ సేవలు దర్శికి రావాలని, అక్కడ కూడా మీ సేవలు ప్రజలందరికీ అందాలని చెప్పేసి, మీరు వచ్చే ఎన్నికల్లో ఘన విజయం సాధించాలని చెప్పేసి SCD news ఛానల్ తరఫున మనసారా కోరుకుంటున్నాం.
Thank you thank you.
ధన్యవాదాలు.